ఛే, లేడీస్ కాలేజ్ దగ్గర వాచ్మెన్ నించున్నానంటే అసహ్యంగా. ఇంకా నయం, పోలీసులు చూస్తుంటే బెండ్ తీసేవారు. కాళ్ళు లాగేస్తున్నారా బాబు.
ఎవడో తెలీదు, వాడి కోసం అనవసరంగా వెతుకుతున్నాను.
నేను ఇప్పుడు అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాను, కానీ
వాడిప్పుడు ఎవరి గురించి ఆలోచిస్తున్నాడు?
ఇలాగే ఉంటే పిచ్చోళ్ళ గడ్డాల మీసాలు పెంచుకుని తిరగాలి. ఛే, ఇదేం లవ్వు, మనకు వర్కౌట్ అవుతుంది.
కరెక్ట్, వదిలేద్దామా? ఆ మాత్రం సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే ఎలా చెప్పు?
ఇప్పుడు నేను అమ్మాయిని మర్చిపోవాలి, మర్చిపోవాలి, మర్చిపోవాలి.
ఓకే, మర్చిపోయాను, Finish. You are going to meet someone like you, maybe your life partner.
నేను ట్రావెల్ చేసింది ఒక్కరోజు,
కానీ మనసులో ప్రతిరోజు ట్రావెల్ చేస్తున్నాను,
నాలాగే తను ఫీల్ అవుతుంటుందా?
ఆ ఫీలింగ్స్ తోనే ఉన్నాను.
ఇంకొకసారి మీట్ అయితే,
అలాంటి అవకాశం మళ్ళీ వస్తుందా?
అదే కానీ జరిగితే.
ఇంకెప్పుడు విడిపో.
<laughs>
కలుసుకుందామా ఇద్దరం కలుసుకుందామా.
జూలై మాసం చూపితలో ఒక పరి కలుసుకుందామా.
హాయ్.
మనకు కనిపించి ఎరా అప్పుడే వెళ్ళిపోతావా? భలే గుందరా, ఇలాంటి హోటల్ ఒకటి ఉందని మాకు తెలియదు. నీకు తెలిసి మాకు చెప్పకుండా ఒక్కడో వచ్చి తినేసి వెళ్ళిపోతావా? కూర్చో కూర్చో, మేము తినేసాక బిల్లు కట్టేది. Excuse me.
సరే.
ఒరే హోటల్ చాలా బాగుంది, డైలీ వద్దామే.
కొనుక్కో.
చెక్కులు తీసుకోరంటే వెళ్ళు.
What you want sir?
Me phone number.
What?
మీరంటే ఆర్డర్ చెప్పండి రా.
పెసరట్టు, తలకాయ కూర.
నాకు దోశ, కోడి కూర.
ప్లెయిన్ దోశ, చేపల కూర.
చిచ్చి, మీ బుద్ధి పోల్చుకున్నారు కదరా. వీళ్ళు డైలీ కాకా హోటల్ కస్టమర్స్ అండి, ఆ టేస్ట్ వెళ్తాయి. మీకు నచ్చింది తెచ్చండి.
మరి మీకు?
Non veg.
అదేంట్రా నువ్వు వెజిటేరియన్ కదా?
ఈ రోజు బిల్లు పే చేస్తున్నాడా, ప్యూర్ నాన్ వెజ్. అలాగే నాకు ఆ, ఎండిపోయిన చపాతీ మీద పాసిపోయిన కూరగాయలు లాంటివి వేసి ఆ స్పెషల్ గా టూత్ పేస్ట్ రాసి మరి తీసుకొస్తారు చూడండి. మొత్తం చెత్త కుప్పలా తయారు చేస్తారు చూడగానే మురికోసం వచ్చేస్తుంటారా. అదేరా ఈ మధ్యన ఫోన్ చేస్తే స్కూటర్ మీద ఇంటికి తీసుకొచ్చి మరి ఇచ్చేస్తున్నారు చూడు. ఆ దాని పేరేంట్రా? పి
పిజ్జా.
ఆ pizza.
Okay sir.
One take come.
I see. Hi, I'm Sweetie.
I'm Sandhya.
By the way, what's your good name?
ఏంటి జోకా?
ఏయ్, నిన్ను నెల రోజులుగా చూస్తున్నానే. ఒక్క పీరియడ్ ఉంటే ఇంకో పీరియడ్ ఉండవు. ఊరికి కొత్త అని ఒక్క బస్ స్టాప్ చూపిస్తే నాన్ స్టాప్ గా అన్ని బస్ స్టాప్లు తిరిగేస్తున్నావే. లుక్, నువ్వు సైట్ కొట్టాలంటే ఏదో ఒక్క కాలేజ్ చూసుకో, అనవసరంగా అన్ని కాలేజీలు తిరక్కు.
కుర్రాళ్ళంతా మా ఫేస్లే మర్చిపోయారు. ఇప్పుడు నువ్వే టాక్ ఆఫ్ the colleges.
ఒరేయ్, మేము నిన్ను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం రా. Monday Maharshi,
Tuesday Gautami, Wednesday Wesley,
Thursday Chaitanya,
Friday Villa Mary's, Saturday Saint Ann's. ఒరేయ్, సండే ఒక్క రోజైనా ఖాళీగా వదులుతావు అనుకుంటే ఆ రోజు ఉమెన్స్ హాస్టల్ చుట్టూ ఓ టైర్లు అరిగిలా తిరుగుతున్నావు రా.
యాక్చువల్లీ
ఎవరిని రా వెతుకుతున్నావు?
నువ్వు ఉండు రేష్మా. ఒరే, నేను షర్ట్ అయితే షారుఖ్ ఖాన్, షర్ట్ అయితే సల్మాన్ ఖాన్ లో ఉంటాను రా. నన్నే ఎవరో చూడలేదు, నిన్న ఎవరు చూస్తారా?
రే, నేను ఒక అమ్మాయి కోసం వెతుకుతున్నాను రా.
అమ్మాయా? ఎవర్రా అది?
నేను ముంబై నుంచి ట్రైన్ లో వస్తున్నప్పుడు ఒక అమ్మాయిని కలిశాను.
ఎవడో సైట్ కొడుతున్నాడు అనుకుని నేను మాట్లాడలేదు. నేను మాట్లాడలేదని అతను మాట్లాడలేదు. వైట్ రోస్ లేదా?
నాకు రెడ్ రోస్ అంటే చాలా ఇష్టం.
నాకు వైట్ రోస్ అంటే చాలా ఇష్టం.
క్రౌడ్ వాళ్ళు విడిపోయావరా.
రే, నువ్వు ఆ రోజు స్టేషన్కి వెళ్ళావా?
వెళ్ళేదే.
ఈడు అక్కడికి వెళ్లకుండా అంత హెవీ క్రౌడ్ ఎలా వచ్చిందబ్బా?
చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇక్కడికొచ్చా వెతికేది. పోవే.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ రూమ్ సర్వీస్ ఉందా?
ఉంది సార్.
రూమ్ కొత్త సర్వీస్ చేస్తారా?
Shut up.
రే ప్లీజ్, నువ్వు వచ్చిన పని చూడవా? ఓకేరా, మన మ్యాటర్ కొద్దాం. ఆ అమ్మాయి పేరు?
తెలీదు.
కాలేజ్?
తెలీదు.
అడ్రస్?
తెలీదురా.
ఇక్కడ నుంచి చూస్తే తిరుపతి కొండ కనపడద్దా?
కనపడదురా.
ఆహా, ఇది మట్టి కరెక్ట్ గా చెప్పావురా. అసలు ఏ డీటెయిల్స్ తెలియకుండా ఎలా లవ్ చేసావురా?
ఒరేయ్, అక్కడ ఇద్దరు లవర్స్ ఉన్నారు చూడు, ఒకళ్ళ సొల్లు ఒకళ్ళు కారిపోకుండా ఎలా పట్టుకున్నారు. ఇప్పుడు దానికి సొక్క ఇప్పేసి నేను తెలదా, ప్యాంట్ ఇప్పేసి నేను తెలదా. ఒరే లవర్స్ అంటే అంత హ్యాపీగా సరదాగా ఉండాలి కానీ నువ్వేంటి అలా కళ్ళలో తేలిపోతున్నావు? సరే నువ్వు ఇప్పుడు ట్రైన్ లో చూసావు కాబట్టి ట్రైన్ లాంటి హోటల్లో తీసుకొచ్చి కూర్చోబెట్టావు. అదే నువ్వు రైల్వే ట్రాక్ మీద చూసుంటే ట్రాక్ మీద తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. అయ్యి బాబాయ్, నువ్వు గుళ్ళో చూసుంటే అడుగు తినే వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకోవడం ఏంట్రా బాబు?
ఎందుకే ఇలా టైం వేస్ట్ చేసుకుంటావు?
మీకు నా లవ్ పిచ్చితనంగానే అనిపిస్తుంది, కానీ ఏదో ఒకరోజు మేము ఖచ్చితంగా కలుసుకుంటాం. ఆ టేబుల్ దగ్గర కూర్చున్న లవర్స్ లాగా మేము సంతోషంగా ఉంటాం. నాకు టైం అయింది, వస్తాను.
ఎక్కడికి వెళ్తుంది? నిజాం కాలేజ్ వదిలే టైం అయింది కదా, అక్కడికి వెళ్తోంది.
నిజాం కాలేజ్ కాదు, వెస్లీ.
బాసు, ఇక నీ ప్రేమకు నేనే ఆంజనేయుణ్ణి.
నేను హెల్ప్ చేస్తా.
సారీ మేడం, మీరు వెళ్ళండి. రే నువ్వు చాలా అదృష్టవంతుడు రా, కోతి ఏనుగు రెండు నీకు హెల్ప్ చేస్తాయట. ఇదిరా నువ్వు ఇలా నవ్వుతా ఉండాలి ఇప్పుడు.
ఎలాగైనా అమ్మాయిని వెతికి పట్టుకుందాంరా.
ఫ్రీగా తింది కదా, ఏమైనా మాట్లాడితే.
తినా.
బాయ్.
ఏవైనా నిన్న నువ్వు అలా మాట్లాడడం తప్పేనే.
సరే, ఇప్పుడు వెళ్ళి సారీ చెప్దాం.
హాయ్ ప్రీతి.
ఏ ప్రీతి, నా మనసుని అర్థం చేసుకునే వాళ్ళతో నేను మాట్లాడను.
ఊరికే టెన్షన్ పడకే, మేము ఒక ఐడియాతోనే వచ్చాం.
నీ ఫీలింగ్సే తనకి ఉంటే అతను ఎక్కడున్నా ఖచ్చితంగా నీ కోసం వెతుక్కుంటూ వస్తాడు.
అతన్ని పట్టుకోవాలంటే అమ్మకి బదులు నువ్వు టెలిషాపింగ్ లో కంపేర్ చేస్తే చాలు.
ఏ అది కనుక టీవీలో చూస్తే నేను వెతుక్కుంటూ అతనే వచ్చేస్తాడు.
That's idea.
అంటుకుంటుంది.
ఈ ఐడియా వర్కౌట్ అవ్వదే, ఎందుకంటే మా అమ్మమ్మ ఫాదర్ నైనా వదిలేస్తుంది గానీ కాంపేరింగ్ వదలనే వదలదు.
ఇది నోట్లో పెట్టుకుంటే మంచి మంచి ఐడియాస్ వస్తాయి.
మీ అమ్మకి ఏమంటే ఇష్టం?
ఆ పక్కింటి అంకుల్ అంటే ఇష్టం.
అది మీ అమ్మకి. మా అమ్మ ఎప్పుడూ అందానికి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇప్పటికే తను స్వీట్ సిక్స్టీన్ అని అనుకుంటుంది.
Super idea. పోయిన నెలలో మీ వదిన కూడా లావు తగ్గించి మిసెస్ ఆంధ్ర కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంది. పాపం ఆవిడ లావు తగ్గేలోపు కాంపిటీషన్ అయిపోయింది. ఇప్పుడు అందులో మీ అమ్మ నిరికిద్దామా?
ఎలాగే?
సెల్ ఫోన్ తీసుకో.
ఇదిగో.
I am sixteen going on seven. Hello.
మీరు మిస్సెస్ అయ్యారండి.
వాట్?
మీరు మిసెస్ ఆంధ్ర కాంటెస్ట్ కి సెలెక్ట్ అయ్యారండి.
రియలీ? నేను మిసెస్ ఇండియాగా ఎదురు చూస్తున్నాను.
ఓకే, ఇంకొకసారి ఫోన్ చేసినప్పుడు మిసెస్ ఇండియా అనే చెప్తానులేండి. ఎయిట్ ఓ క్లాక్ కల్లా సెలెక్షన్ స్టార్ట్ అవుతాయి. మీరు సెవెన్ ఓ క్లాక్ కల్లా తాజ్ రెసిడెన్సీకి వచ్చేసేయండి.
నేను సిక్స్ థర్టీకే ఉంటాను.
See you there.
Bye bye. నన్ను మిసెస్ ఆంధ్రప్రదేశ్ కాంపిటీషన్ కి రమ్మని పిలుస్తున్నారు.
సెలెక్షన్ ఎప్పుడు ఆంటీ? రేపా?
లేదమ్మా, ఇప్పుడే వెళ్ళాలి. కానీ నాకు ఇప్పుడు షూటింగ్ ఉంది. నేను కానీ వెళ్ళకపోతే నాలాంటి అందమైన కాంపేర్ దొరకడం కష్టం కదా.
ఆంటీ, మీకంటే టెన్ పర్సెంట్ తక్కువే అయినా ప్రీతి కూడా అందంగానే ఉంటుంది. తనని పంపించచ్చుగా.
నో నో నో, నా వల్ల కాదు, నాకు కెమెరా అంటే భయం.
ఓ నో, నువ్వు నా కూతురువి, కెమెరా అంటే భయపడొచ్చామ్మా? ఎంత షేమ్.
మీరు షేమ్ అయితే నేను తట్టుకోలేను మమ్మీ. సరే, ఒక్కరోజుకి అడ్జస్ట్ అవుతానులే.
ఓ Thank you darling, bye bye.
Aunty మీరు తినండి, మీరు ఇంకా గ్లామర్ గా కనిపిస్తారు. మనం ఫస్ట్ టైం టీవీలో కనబడబోతున్నామే. నీ దగ్గర ఏదైనా మంచి డ్రెస్ ఉంటే ఇవ్వవే.
ఇంతకు ముందు తీసుకెళ్లిన వాటిలో ఒకటి తిరిగి
ఐడియా ఇచ్చాను చూడు, అది నా తప్పే. ఇది టుడేస్ హాలీవుడ్ ఫ్యాషన్ ఫుట్వేర్.
వీటిలో విశేషం ఏమిటంటే బులుగు, పచ్చ, పసుపు, నలుపు ఇలా ఎన్నో రంగులు దొరుకుతాయి. నడిచేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి.
వీటి షేప్ చూస్తుంటే ముందు చిన్నదిగాను వెనక పెద్దదిగాను ఉందే. అందుకే ఏ వయసుకైనా ఏ సైజుకైనా సూట్ అవుతాయేమో. ఇంత తేలిగ్గా ఉందే, తొందరగా అరిగిపోతాయేమో.
మీరు వేస్ట్ కాకుండా ఉంటే ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ. దీని rate one ninety nine rupees ninety nine paise మాత్రమే.
ఆహా, ఇప్పటికి ఇవి చాలు.
ఇవి చాలా.
మిగతా పార్సల్ చేయ వెళ్ళు.
అయ్యో
ఒరే, ఇదేమన్నా పద్ధతిగా ఉందా? పిడకల పేర్చినట్టు పేర్చుకుని తింటున్నాం. ఇది తీసుకెళ్లి బయట ఇస్తే వంద మంది పేదవాళ్ళు పండగ చేసుకుంటారు.
ఊరికే దిష్టి పెట్టకురా.
చీనోర్మై దిష్టికే దిష్టి తగులుతుంది. అలా డైరెక్ట్ గా టీవీలో దూరేస్తున్నామంటారా? ఇక్కడి నుంచి కూడా కనపడుతుంది.
రే, ఎల్బీ స్టేడియం లో క్రికెట్ మ్యాచ్ ఉందా?
ఓహో, ఈ మధ్య స్టేడియంలో క్రికెట్ కూడా ఆడుతున్నారా?
రే, ఆ అమ్మాయి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఖచ్చితంగా ఆ రోజు స్టేడియంకి వస్తుందిరా.
ఏం మాట్లాడుతున్నారా? తన ఇంట్లో కూర్చుని టీవీలో చూస్తే టీవీలో అయితే అన్ని రీప్లేలు వేస్తారా, స్టేడియంలో అయితే కుదరవు. అందుకని టీవీ ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్యన.
రే, నా లవ్ కి హెల్ప్ చేస్తానని చెప్పి మీరు అందరూ జోకులు వేస్తున్నారా?
నా దగ్గర ఒక ఐడియా ఉంది. వచ్చే ఇంటర్ కాలేజ్ డాన్స్ కాంపిటీషన్ లో మనం పార్టిసిపేట్ చేసి పర్ఫామ్ చేస్తే చాలు. అక్కడికి అన్ని కాలేజీల ఫ్రెషర్స్ వస్తారు. ఆ అమ్మాయి కూడా వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం కనిపెట్టొచ్చు.
రే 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 కాంపిటీషన్ లో నేను సాంగ్ పాడతాను రా.
అజ్జి బాబోయ్, నువ్వు పాటలు కూడా పాడతావా? ఏదో ఒకసారి అందుకో.
అబ్బాయే సన్నగా అరనవ్వే నవ్వగా నన్ను చూసి అమ్మాయిలే మంచాన పడ్డారే.
నిన్ను చూస్తే పడతాలు ఉండవు, పోతాలే. ఈ సీ మాత్రం అచ్చం సకీలలో ఉందిరా. కంపు కొడుతుంది, సెంటు కొట్టుకో.
ట్రై ట్రై డౌన్ లేదేం లేదు.
వాడి ఊరికే ఏడిపించకురా.
అమ్మా, ఇప్పుడే లాయర్ గారిని కలిసి వచ్చానమ్మా. కేసును హైకోర్టుకి ఫార్వర్డ్ చేస్తే గెలిచే అవకాశం ఉందని చెప్పారు. అందుకే రేపు సబ్మిట్ చేయబోతున్నాను.
ఆ పని ఏదో నాకు చెప్తే నేను చేస్తుండేవాడిని కదక్క.
రేయ్, నువ్వు శుభ్రంగా చదువుకోరా, అది చాలు.
ఒరే చిట్టి, ఇవాళ టిఫిన్ ఏం చేయమంటావురా?
నాకు రెండు దోశలు చాలమ్మా.
నాకు నెయ్యేసి మూడు దోశలు కావాలి.
నాకు కారం చట్నీతో కావాలి.
నాకు కొబ్బరి చట్నీ కావాలి.
మీరిద్దరు ఇలా గొడవ పడ్డారంటే మీ కొట్టి గజ్జి నీళ్ళు పోస్తాను.
అసలు నాకు కావాల్సినవన్నీ నువ్వు ఎప్పుడు వండి పెడతావు?
మనం ఆ కేసు గెలిచి మీ నాన్నగారు వచ్చారంటే మీరేం అడిగితే అది వండి పెడతాను. అప్పుడు అందరం కలిసి సంతోషంగా తినచ్చు.
అమ్మా, నాన్న ఎప్పుడు వస్తారు?
ఎందుకురా?
కావాల్సిన అన్ని వండించుకుని తినచ్చు.
రా రే, మన కిందకి వెళ్ళి క్రికెట్ ఆడుకుందాం.
Hello sir, good evening.
నమస్కారం సార్, మీరు వచ్చినందుకు చాలా సంతోషం.
నమస్తే సార్.
దీన్ని ఉంచుకోండి సార్. I'm sorry, దీన్ని ఉంచుకోండి. Thank you sir.
నమస్తే.
Welcome.
Good evening sir.
రండి.
రోజు ఇలాగే ఉంటే హ్యాపీరా.
ఈ డ్రెస్ లో నేను సిమ్రన్ లా ఉన్నానా, భూమికలా ఉన్నానా?
నేను చెప్పనా ఎలా ఉన్నావు?
సరే చెప్పు.
మాడాలా ఉన్నావు.
పిల్లలు.
ఓయ్ రేష్మ ఎప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిందిరా.
రేష్మ ఎక్కడ?
నెక్స్ట్ మన కాలేజ్ ప్రోగ్రామేరా,
అవునా? సరే అయితే నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేస్తా.
మీరు గమ్మునరా.
త్వరగా వెళ్ళు.
రే పక్క కాలేజ్ అమ్మాయిలు చాలా మంది వచ్చారా, నువ్వేంట్రా కాకి షర్ట్లో వచ్చావు?
పర్వాలేదు లేరా.
రేయ్, ఎప్పుడు షర్ట్ మార్చే స్టైల్లో మార్చి సెట్ చేయరా.
ఆహా, మొత్తం కంపైపోతురా.
రే
రే ఏం కాదురా, ప్లీజ్
ఆ
ప్లీజ్ రా, రే
రా, నేను చెప్పేది
కాదురా, ప్లీజ్ రా,
రే ప్లీజ్ రా,
వినరా,
ప్లీజ్
రే రే ప్లీజ్ రా.
ప్లీజ్ రా, ప్లీజ్ రా. ఆ
లోపల ఏమీ వేసుకోలేదని చెప్తున్నా వినకుండా సింపేశారంట్రా.
Hey, he looks like Aamir Khan.
ఆ
No, he's looking like Salman Khan.
Yes, thank you, bye.
Bye.
నాకు ఫోన్ లేదు, నెంబర్ మాత్రం అడగండి.
ఆ
దీనికి అంత ఇదైపోతారంట్రా. ఆ వచ్చే అమ్మాయిలు నా కండ్లతో ఎలా కమ్ముకుంటాను చూడు. Hi miss Nokia, out going Priya. Rent ఎంత?
ఇన్కమింగ్ కూడా ఫ్రీరా. ముందు వెళ్ళని జీప్ ఎక్కించండి.
అయ్యి బాబోయ్, జీప్ అంటున్నారంటే మీరెవరు?
కల్చరల్స్ కు మఫ్టీలో వచ్చిన లేడీ పోలీస్ ని. నడు.
ఎక్స్క్యూజ్ మీ, మీ షర్ట్ సైజ్ ఎంత? ఎక్స్ఎల్?
ఎందుకు?
కొంచెం సైఫీలో అవుతున్న స్టేషన్ దాకా వేసుకుందామని.
నీకిచ్చేస్తే నేనే వేసుకోవాలి. నడవరా.
నువ్వు ఎలాగో కత్తిలో ఉంటావు.
అయ్యో
ఇది అంతం కాదు, ఆరంభం.
ఇది ప్రారంభం.